Hi everyone, welcome to our channel BIGBANG Education. తెలంగాణలో tspsc నుండి ఉద్యోగ నోటిఫికేషన్లు మరియు staffnurse అభ్యర్థుల యొక్క నియామక ఉత్తర్వులు మరియు కోర్టు కేసుల్లో పెండింగ్లో ఉన్నటువంటి వివిధ ఉద్యోగాల భర్తీకి సంబంధించిన విషయాలపై tspsc తాత్కాలిక చైర్మన్ అయినటువంటి కృష్ణారెడ్డి గారు మొట్టమొదటిసారిగా స్పందించడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుంటాం. మొట్టమొదటిసారి కనుక ఈ ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, tspsc తాత్కాలిక చైర్మన్ కృష్ణారెడ్డి గారు నిన్న ఈవినింగ్ ఈ సంబ దీనికి సంబంధించిన వివరాలు న్యూస్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఆ విషయాన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం నుంచి ప్రతిపాదనలు వచ్చిన పదిహేను రోజుల్లోనే నోటిఫికేషన్లు జారీ చేసేందుకు సిద్ధంగా ఉన్నామని tspsc తాత్కాలిక చైర్మన్ కృష్ణారెడ్డి, సభ్యులు ప్రొఫెసర్ సాయి తెలిపారు. శనివారం మీడియాతో మాట్లాడుతూ tspsc ఏర్పడిన తర్వాత నూట ఎనిమిది నోటిఫికేషన్లు జారీ చేసి ముప్పై ఆరు వేల పైచిలుకు ఉద్యోగాలను భర్తీ చేశామని చెప్పారు. ప్రస్తుతానికి నోటిఫికేషన్లు జారీ అయి కోర్టు కేసులతో పెండింగ్లో ఉన్న ఉద్యోగాలపై దృష్టి పెట్టామని పెండింగ్లో ఉన్న ఉద్యోగాలపై దృష్టి పెట్టామని తెలిపారు. అలాగే త్వరలో staffnurse నియామక ఉత్తర్వులు, పెండింగ్లో ఉన్న స్టాఫ్ నర్సుల నియామకాన్ని ఫిబ్రవరిలోగా పూర్తి చేసేందుకు tspsc ఏర్పాటు చేస్తుంది. తెలంగాణ వైద్య విధాన పరిషత్ ప్రజారోగ్యం కుటుంబ సంక్షేమ శాఖ పరిధిలోని మూడు వేల మూడు వందల పదకొండు స్టాఫ్ నర్సుల భర్తీకి tspsc రెండు వేల పదిహేను నోటిఫికేషన్ జారీ చేసి రెండు వేల పద్దెనిమిది మార్చి పదకొండు రాత పరీక్ష నిర్వహించింది. ఫలితాలను సైతం వెల్లడించింది. వీరికి సర్వీస్ వెయిటేజ్ సర్టిఫికేట్ల ఆధారంగా వెయిటేజ్ మార్కులను కలిపి ఒక పోస్టుకి ఇద్దరు అభ్యర్థుల చొప్పున అంటే వన్ is to two ఎంపిక చేయాల్సి ఉంది. ప్రస్తుతానికి మార్కుల వెయిటేజీ అధికారులు క్రోడీకరిస్తున్నారు. ఈ ప్రక్రియ ముగియగానే నియామక ఉత్తర్వులు అందజేస్తామని tspsc అధికారులు తెలిపారు. అయితే గవర్నమెంట్ నుంచి దీనికి సంబంధించిన ఎప్పుడైతే అఫీషియల్ అఫీషియల్గా నోటిఫికేషన్ సమాచారం వస్తుందో వచ్చిన వెంటనే ఒక విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లో నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాం. అలాగే ప్రస్తుతానికైతే పెండింగ్లో ఉన్నటువంటి కోర్టు కేసులతో పెండింగ్లో ఉన్న ఉద్యోగాల్ని భర్తీ చేస్తాం. మరియు ఫిబ్రవరిలోగా ఫిబ్రవరిలోగా ఈ యొక్క స్టాఫ్ నర్సుల యొక్క final results one is two final results కూడా పెట్టేసి వాళ్ళకి నియామక ఉత్తర్వులు కూడా అందజేస్తామని మనకు దీన్ని బట్టి మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. ఇది లేటెస్ట్ అప్డేట్. ఇలాంటి అప్డేట్స్ ఉంటే నేను మీకు ఇంకా వీడియోస్ రూపంలో అందిస్తూ ఉంటాను. So please subscribe, keep watching. Thank you.